వ్యూవర్స్, ఇంకేంటండి, మార్చ్ 14 వచ్చేసింది, రానే వచ్చేసిందండి. రేపు ఇంకేంటనుకుంటున్నారు, జయకేతన సభ రెడీగా ఉందండి. 24 ఎకరాలతో అసలు ధూమ్ ధామ్గా చేసేస్తున్నారంటే చూడండి, వచ్చేటువంటి ప్రజలకి, జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్క మనిషికి, కార్యకర్తలకి అందరూ కూడా ఎలాంటి లోపం లేకుండా నిత్యావసరం వాళ్ళకి ఏది అవసరం ఉంటే అది మజ్జిగ ప్యాకెట్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎలాంటి ఫెసిలిటీస్కి లోటు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారంటే అసలు వినటానికి ఎంత వినసొంపుగా ఉందో. అండ్ ఈరోజు రేపు సభకు వెళ్ళలేనటువంటి వాళ్ళు, నాలాగా పిల్లలు ఉన్న వాళ్ళు వెళ్ళలేకపోవచ్చండి. మనకు కుదిరితే టీవీలో చూసి ఎంజాయ్ చేద్దాం సార్, సభను విందామండి. గొప్ప నాయకుడు, తన గురించి గొప్ప కుడి చేతితో చేసిన సహాయం ఎడం చేతికి కూడా తెలియదు అని అనడానికి నిదర్శనమైన వ్యక్తి మన పవన్ సార్ అండి. సో మనిషిగా చూడండి, ఆయన యొక్క ఉన్నత ఆలోచనలు గుర్తించి ఆయన వైపు ముందడుగేద్దాం, అంతే తప్ప కులము, రిలీజియన్ అని చెప్పేసేసి ఎవరు కూడా ఈ రోజుల్లో అలాంటి పిచ్చి పనులు, అలాంటి పిచ్చి వ్యక్తిగతంగా నాయకుడి వెంట నడిచే వాళ్ళు ఎవరు కాదు. ప్రజలు మారారు చాలా అని నేను అనుకుంటున్నాను. మీకు అనిపిస్తుందా? అండ్ సో రేపటి సభ మూడు ముఖద్వారాలు ఉన్నాయండి. ముఖద్వారాలకు కూడా అసలు బ్రహ్మాండమైన పేర్లు పెట్టారండి. ఒకటి మూడవ ద్వారానికేమో డొక్కా సీతమ్మ గారి పేరు, మొదటి ద్వారానికేమో పిఠాపురానికి రాజైనటువంటి శ్రీ శ్రీ రాజా సూర్యరావు బహదూర్ గారి పేరండి. ఆయన ఎందుకంటే విద్యా సంస్థలకు, ధార్మిక సేవా కార్యక్రమాలకు తన సంపాదన అంతా కూడా దానంగా ఇచ్చారంట. అండ్ రెండవ ద్వారానికి వచ్చేసేసి మల్లాడి సత్యలింగం నాయకర్ గారు. చూసారా, ఇక్కడే తెలిసిపోతుందండి. ద్వారాలకి పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని పెద్ద పెద్ద మన సంఘ సంస్కర్తల పేర్లు వేయలేదు ఆయన. విద్యాదానానికి స్థలాన్ని ఇచ్చినటువంటి దాతల పేర్లు, అన్నపూర్ణ దేవికి స్వరూపమైనటువంటి డొక్కా సీతమ్మ గారి పేర్లు, ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మన నాయకుడి కోసం ఖచ్చితంగా తరలి వెళ్ళే ప్రతి జన సైనికుడు, వీర మహిళ చాలా జాగ్రత్తగా, చాలా ఓపికగా అండ్ మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఎలాంటి బ్యాడ్ నేమ్ మన జనసేనానికి రానివ్వకుండా ఈ సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ లక్ష్మీ వీరాంజనేయులండి. బాయ్. జై హింద్, జై శ్రీరామ్.